మనం ఆరాధనలోకి వెళ్ళేటప్పుడు కొన్ని మాటలు మనం విందాము, కొన్ని మాటలు మనం సరి చేసుకొని సరి చేసుకొని మనం ఆరాధనకి వెళ్దాం. నూట పంతొమ్మిదో కీర్తన మనం చదువుకున్నట్టయితే ఇక్కడ నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై మూడు నుంచి నలభై ఎనిమిది వరకు మనం చదువుకున్నాం. ఇక్కడ ఫస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదో వచనాలు ఇక్కడ చదువుకుందాం ఫస్ట్.
కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము, అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము, అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకొందును. నీ ఆజ్ఞను చాటును చూచి నేను ఆనందించుచున్నాను, దాని యందు నన్ను నడువ చేయుము.
చాలమ్మా, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమల ప్రభు, నీ పరిశుద్ధ నామమునకు వందనాలైనా. పరిశుద్ధం కలిసిన పరిశుద్ధ నుంచి ఇంతవరకు మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచినందుకు వందనములు ప్రభునైనా. అల్పుడిని అయోగ్యుడిని ఎందుకు పరికొండను ప్రభునైనా, నీ సన్నిధిని నిలబెట్టి ప్రభన నీ మాటలు ప్రభను విరుసు వివరించడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. వినవలసి సెలవి ప్రభను గ్రహించే మనస్సు ప్రభనైనా కలిగి మాకు కలుగు చేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభనైనా. ఈ కొడుకుని మొదటి నుంచి చివరి వరకు నీ మహిమార్థంగా జరిగించమని యేసును అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ కనుక చూసుకున్నట్టయితే నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై మూడో వచనం కనుక మనం చదువుకున్నట్టయితే ఇక్కడ వరుసగా ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదులో కనుక చూసుకున్నట్టయితే మనం నీ కట్టడలు, మనం తర్వాత వచ్చి నీ ధర్మశాస్త్రము, నీ ఆజ్ఞలు, ఇవన్నీ కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ధర్మశాస్త్రము, కట్టడలు, ఆజ్ఞలు అంటే దేనికి దేనికి సూచిస్తున్నాయి అంటే వాక్యానికి సూచిస్తున్నాయి. ఈ ఆజ్ఞలు ఇవన్నీ మనం నడుచుకుంటున్నామంటే దేవుని వాక్యంతోనే మనం నడుచుకుంటున్నాం అన్నమాట. ఈ వాక్యము మనం మరి ఈ వాక్యంతో మనం ఎలా నడుచుకుంటున్నాం, ఈ ఆజ్ఞ మరి ఇచ్చిన ఆజ్ఞల వల్ల మనం ఎలా నడుచుకున్నాం అనేది ఇక్కడ మనం చూసుకుంటున్నాం. మొదటగా చూసుకున్నట్టయితే ఇక్కడ వాక్యం అనేది అసలు ఎందుకు, వాక్యం ఎలా ఉంటుంది అనేది ఒకసారి మనం చూసుకుందాం. ఈ వాక్యం మరి దేని వల్ల ఉపయోగపడుతుంది, ఈ వాక్యం వల్ల ఎలాంటి ప్రయోజనం ఉంటుంది అనేది మనం ఒకసారి జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ ఏప్రిల్ నాలుగు పన్నెండులో కనుక ఒకసారి చదువుకుందాం. హెబ్రీ
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజన విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
ఓకేనమ్మా, చాలమ్మా. ఇక్కడ మరి ఇక్కడ వాక్యం అనేది ఏంటంటే రెండు అంచుకల ఖడ్గం కంటేది పొదును గలది వాక్యం అన్నమాట. ఎందుకంటే ఏ అవసరం వచ్చినా ఏ పరిస్థితులు వచ్చినా వాక్యంతోనే మనం సరి చేసుకుంటాం. ఆ వాక్యము దేవుని సేవకుడి ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ ఎవరు మాట్లాడుతున్నా కానీ దేవుని వాక్యం, ఆ వాక్యంతోనే మనం ఏంటంటే ఏదన్నా శోధనలు వచ్చినా కానీ ఏదన్నా పరిస్థితులు వచ్చినా కానీ మనం సరి చేసుకునే పరిస్థితులు వాక్యం వస్తుంది. ఆ వాక్యంతోనే మనం ఏంటంటే ప్రతి ఒక్క పరిస్థితులు మనం సరి చేసుకోగలం. కాబట్టి ఇక్కడ వాక్యం అనేది ఏంటంటే రెండు అంచుల రెండు అంచుల రెండు పదును గల దానికంటే బలము గలది, అది జీవముతో కూడినది. ఆ జీవము అనే మరి ఆ జీవం ఎలానది మరి మనుషులు వెలిగించే జీవము. కాబట్టి ఆ వాక్యంతోనే మనం ఏం చేయాలంటే మనం నడుచుకోవాలి. ఆ జీవంతోనే మరి ఆ వాక్యం వల్ల మనకేమొస్తుంది? జీవం అనేది వస్తుంది. సజీవుడైన దేవుణ్ణి మనం ఆరాధన చేస్తాం. ఆ వాక్యంతోనే మనం ప్రతి ఒక్కటి మనం సరి చేసుకోవాలి, సరి చేసుకుంటాం. కాబట్టి ఆ వాక్యం మరి ఏంటంటే సజీ జీవం గలది, సజీవం గలది, బలము గలది. ప్రతి ఒక్కటి మనకు ఆ వాక్యము మనం వింటే మనం ఏంటంటే బలము వస్తుంది. మనం ఎందుకంటే మరి ఈ లోక బలము అనేది వస్తూ ఉంటాయి, కానీ మనకు కావాల్సింది దేవుని బలం. దేవుని బలం ఎలా పొందుకుంటాం అనేది మనం జ్ఞాపం చేసుకోవాలి. ఆ వాక్యం అనేది వాక్యం అనే విత్తనమే మనం నాటుకున్నప్పుడు, మనం హృదయంలో నాటుకున్నప్పుడు అదే బలము గలదై జీవం గలదై మనకి ఇస్తూ ఉంటుంది. ప్రతి అవసరం తీర్చేది వాక్యమే, ప్రతి కా ప్రతి కార్యం చేసేది కూడా వాక్యమే. కాబట్టి ఆయన వచ్చిన వాక్యాన్ని మనం ఎప్పుడు ధ్యానిస్తూ ఉండాలి, నెమరేర్చుకుంటూ ఉండాలి, మన హృదయంలో నాటు నాటుకొని ఉండాలి. కాబట్టి ఆ వాక్యంతోనే మనం సరి చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే మరి దేవుని కట్టడలు, దేవుని ధర్మశాస్త్రము, ఆజ్ఞలు ఇవన్నీ కలిపి దేవుని వాక్యం. మరి ఆ ఆజ్ఞలు ఎలా ఉంటాయి, ఆయన ధర్మశాస్త్రము ఎలా ఉంటుంది, ఆయన కట్టడలు ఎలా ఉంటాయి అనేది మనం జ్ఞాపం చేసుకోవాలి. ఆయన ఆజ్ఞలు దేవుడిచ్చిన ఆజ్ఞలే. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి మోషే భక్తుడికి కూడా మరి ఆజ్ఞలు దేవుడు ఇచ్చాడు. మరి మొదటగా దేవుడు ఆజ్ఞలు ఇచ్చింది మోషే భక్తుడికి. మరి ఇచ్చినప్పుడు అది ఇశ్రాయేలుకి మరి ఆజ్ఞలు తెలియచేశాడు. మరి అక్కడ మరి మోషే భక్తుడు తెలిసినప్పుడు మరి అక్కడ మరి దే దేవుడు ఆజ్ఞలు ఇచ్చినప్పుడు దాన్ని పాటించారు వాళ్ళు ఇశ్రాయేల్ ప్రజలు. మనకి ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు, మనం ఎలాగుంటున్నాం? మరి నిర్గమకాండాలుగా చూసుకున్నట్టయితే మనకు కొన్ని ఆజ్ఞలు మనకి ఇచ్చాడు దేవుడు. ఆజ్ఞలు మనం నెరవేరుస్తున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. అవన్నీ చూసుకుంటే మనకు టైం సరిపోదు కాబట్టి మనం ఆజ్ఞలన్నీ మీరు చదువుకోండి. ఆజ్ఞలన్నీ మనం మనం నెరవేరుస్తున్నామా, దేనివల్ల నెరవేరుస్తున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. నరహత్య చేయకూడదు, వివరించకూడదు, ప్రతి ఒక్కటి దేవుడిచ్చిన ఆజ్ఞలు. మరి లోకంలో బతికినంత కాలం, మరి లోకంలో ఉన్నంత కాలం మనం మనం ఏ ఆజ్ఞలు ఏ ఆజ్ఞలతో మనం ఉంటున్నాం, మనం ఎలా ఉంటున్నాం అనేది మనం ఒకసారి జ్ఞాపం చేసుకోవాలి. ఆయన ఇచ్చిన ఆజ్ఞలతో మనం ఉంటున్నామా, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రంతోనే మనం ఉంటున్నామా, ఆయన ఇచ్చిన కట్టడలతో మనం ఉంటున్నామా అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. దేవుడిచ్చిన ఆజ్ఞలు దేవుడిచ్చిన ఆజ్ఞలు మనం నిలబెట్టుకుంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఏదో వస్తున్నాం, పోతున్నాం, వెళ్తున్నాం అనేది ఒకసారి మనం జ్ఞా మనం వెళ్తున్నాం అనేది కాదు, కానీ మనం దేవుని ఎడల మనం కలిగి ఉంటున్నామా, ఆయన ఇచ్చిన ఆజ్ఞలతో కలిగి ఉంటున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఆయన ఇచ్చే ధర్మశాస్త్రంతోనే మనం సెర్చ్ చేసుకుంటున్నాం అనేది జ్ఞాపం చేసుకోవాలి. కాబట్టి మనం చూసుకున్నట్టయితే ఇంకా ఇక్కడ ద్వితీయోపదేశ కాండము నాలుగు నాలుగో అధ్యాయం ఒకసారి చదువుకుందాం.
ద్వితీయోపదేశ కాండం నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
వరకు సజీవులై ఉన్నారు. నా దేవుడైన యెహోవా నా నాకాజ్ఞాపించినట్లు.
చాలు. ఇక్కడ మీ దేవుడైన యెహోవాను హత్తుకొని మీరందరూ నేటి వరకు సజీవులై ఉన్నారు. తర్వాత ఇంకా చదువుకున్న ఆరో వచనం కూడా చదువుకున్నామ్మా. ఓకే, చాలను. ఇక్కడ మరి ఇక్కడ కట్టడలన్నిటిని గైకొనవాలి, అయ్యే మీకు జ్ఞానము వివేకము. కాబట్టి ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు మనం కైకొంటే మనకేమొస్తుంది? వివేకం అనేది వస్తుంది, జ్ఞానం అనేది వస్తుంది. ఆయన జ్ఞానము మరి దేవుని ఎడల మరి అన్ని ఆజ్ఞలు కానీ వివేక మరి ఎన్ని గైకొంటే మరి ఆయనకి మనకు మనకి మంచి తెలివిని దయచేసే దేవుడు, ప్రతి అవసరాలు తీర్చే దేవుడు. కాబట్టి మనం ఏం చే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మరి నా ఈ నీ కట్టడలన్నింటినీ మీరు గైకొన వలన అనుసరించ గైకొని అను అనుసరించవలనని వాటిని గూర్చి వినులు జనుముని యొద్దకు దృష్టికి అదే మీకు జ్ఞానము, అదే మీకు వివేకము. ఇక్కడ వివేకం అనేది కూడా వస్తుంది. ఏడో వచనం కనుక మనం చూసుకున్నట్టయితే
ఏలయనగా మనం ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీ సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా నున్నాడు.
ఓకేనమ్మా, ఇక్కడ చాలు. ఇక్కడ మరి ఏ దేవుడు ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు మీకు సమీపంగా ఉన్నాడు అనేది మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడిచ్చిన ఆజ్ఞల్లో, దేవుడిచ్చిన కట్టడల్లో, ధర్మశాస్త్రముల్లో మరి ఇక్కడ మీ దేవుడు మరి ఇక్కడ దేవుడు అన్నీ మనకు ఉన్నాయి, మనకు రూపించాడు. మరి ఇక్కడ అడుగుతున్నాడు, ఇక్కడ మనకు ఏ దేవుడు మీకు ఇక్కడ చివర ఏ దేవుడు మీకు సమీపంగా ఉన్నాడు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏలియా ప్రవక్త కూడా మరి చూసుకున్నట్టయితే ఇక్కడ ఏలియా మరి ప్రవర్తించ ప్రకటిస్తూ ఉంటాడు. ప్రకటించినప్పుడు జనులందరూ అడ్డం వచ్చి మరి వాళ్ళిద్దరూ మరి అక్కడ మరి మీ దేవుడు ఏ దేవుడు మాకు కరెక్ట్ లేదని అని అక్కడ నిరూపించమని చెబుతాడు అనమాట ఏలియాకి. ఏలియాకి చెప్పినప్పుడు అక్కడ ఇద్దరు మరి అక్కడ మరి అక్కడ దేవుడు నిరూపించ అక్కడ ఏలియా నిరూపిస్తాడు. మరి ఒక రెండు ఎద్దుల బళ్ళు తీసుకొచ్చి రెండు ఎద్దులను తీసుకొచ్చి అక్కడ తీసుకొచ్చి నిలబెట్టమని చెబుతాడు. అక్కడ ఒక కట్టెల్లా బేర్చి రెండాటిలో కట్ చేసి మరి ఎద్దులను కట్ చేసి అక్కడ మాంసాన్ని పరిచి మరి అక్కడ నీళ్లు నింపేసి మరి అక్కడ జరుగుతున్న మరి అక్కడ ఏంటంటే ఏలియా మరి అక్కడ ఎన్నో కా అక్కడ దేవుడి కార్యం అనేది జరుగుతుందన్నమాట. అక్కడ మరి అక్కడ బయలు పర్వతంలో ఒక నూట నాలుగు వందల నాలుగు వందల యాభై మంది ఉంటారు. ఇక్కడ ఏలియా ఒక్కడే ఉంటాడు. కానీ దేవుడి కార్యం అక్కడ ఎలా ఉంటుందంటే ఇక్కడ నీ దే ఇక్కడ వాళ్ళు ఏమంటారంటే నువ్వు ఇక్కడ ఏ దేవుడు అనేది నిరూపించమని ఇక్కడ చెబుతున్నాడు. ఇక్కడ మరి ఏలియా కనుక మనం చూసుకున్నట్టయితే మరి అక్కడ దేవుడు మొరపెడతాం జరిగిద్ది. అక్కడ బయలు పర్వత బయలు వాళ్ళు నాలుగు వందల యాభై మంది బయలు పర్వతాలు ఉంటారు. ఆ నాలుగు వందల యాభై మందిని చూసుకున్నట్టయితే మనం ఆ నాలుగు వందల యాభై మంది కూడా మరి మధ్య మరి ఏలియాకు విరుద్ధంగా మరి దేవుణ్ణి ఆచరిస్తూ ఉంటారు, వాళ్ళ దేవుణ్ణి మొరపెడతా ఉంటారు, బయలుపడతా రా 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 అని ఎంతో మంది మొదలు పెడతా ఉంటారు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే మరి అక్కడ దేవుడు వాళ్ళు ఎంత మొరపెట్టినా కానీ అక్కడ మరి అక్కడ మొత్తం కాల్చి మరి అక్కడ రెండు ఎద్దులను కట్ చేసి మాంసాన్ని పరిచినా కూడా మరి ఇక్కడ నీకు మరి నీళ్లు పరిచినా కూడా అక్కడ నీకు ఇష్టం మరి ఇక్కడ కాల్చివేయండి మీకు అని ఇక్కడ చెబుతాడు అనమాట. అక్కడ మరి చెప్పినా కూడా బయలుపత్తల వాళ్ళు మరి ఆ దేవునికి మొక్కుంటా ఉంటారు. మొక్కుంటున్నా కానీ మరి మరి కత్తులతో కోసుకుంటున్నా కానీ ఆ దేవుడికి విగ్రహారాధన చేస్తూ ఉంటారు. చేసినా కానీ ఆడ ఏమి దేవుని కార్యం అనేది జరగల. జరగనప్పుడు అక్కడ ఏలియా మరి తీసుకొచ్చి మరి మూడు మరి తొట్టిల్లో నీళ్లు తీసుకొచ్చి మొత్తం పొయ్యండి అని చెప్పినప్పుడు అక్కడ దేవుడికి మొరపెడతా ఉంటాడు. ఏలియా మొరపెట్టినప్పుడు దేవుడి కార్యం జరిగిద్ది. ఇక్కడ మరి చూసుకున్నట్టయితే మరి ఇక్కడ లాస్ట్లో మరి ఇక్కడ మరి నీ దేవుడు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు, ఏ దేవుడు ఇక్కడ సమీపంగా ఉంటున్నాడు, మరి ఇక్కడ జరుగుతుంది. ఏలియా విషయంలో మరి ఎందుకు జరగ జరిగింది, మరి దేవుడి కార్యం ఎందుకు జరిగింది, నీలో ఎందుకు కార్యం జరగలేదు అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇక్కడ ఏలియా మరి మరి ఎంత అక్కడ మొత్తం త్రొట్టిలో నింపినా కానీ మొత్తం అంతా మొత్తం నీళ్ళంతా నింపేశారు. కానీ దేవుణ్ణి ఆరాధించాడు, దేవుణ్ణి అడిగాడు, నువ్వు ఇక ఈ కాల్చమని దేవుణ్ణి మొరపెట్టాడు. అక్కడ మొత్తం కాల్చివేసిన తర్వాత నాలుగు వందల యాభై మంది తునా తునకలు అయిపోయారు. ఇక్కడ ఏలియాకు జరిగినట్టు మనకు మన జీవితంలో మనం కార్యం చేయలేమా? మనం ఎందుకు మనం ఆయన దేవు ఆయన కట్టడంలో ఆయన్ని మరి ఆయన ఆజ్ఞల్లో ఎందుకు మనం పాటించలేకపోతున్నాం? ఇక్కడ ఏలియా కూడా పాటించాడు, ఆయన్ని వాక్యాన్ని నెరవేర్చాడు, ఆయన ఆజ్ఞలను నెరవేర్చాడు, ఆయన ఇచ్చిన మాటని ఆయన నెరవేర్చాడు, ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినప్పుడు మనం ఎందుకు నెరవేర్చలేకపోతున్నాం? మన ఇంట్లో మనం ఎందుకు నెరవేర్చలేకపోతున్నాం? మనం ఎందుకు మనం మనం మన తోటి వారిని మనం ఎందుకు నెరవేర్చకపోతున్నాం అని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఏలియా జీవితంలో చేసినట్టు నీ కార్యం జరిగించలేడా? నీ కార్యం జరిగించలేడా? మనం మనం ఉండం, మన దేశంలో ఉండం, మన రాష్ట్రంలో ఉండం, కానీ మనం ఎందుకు కార్యం చేయలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మరి ఏలియాకి మరి అంత దేవుడు చేసిన కార్యము మరి మరి మనకు ఎందుకు చేయలేకపోతున్నాడు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మరి ఇక ఆయన కట్టడలు ఆయన ఆజ్ఞలు అనుసరించిన వారు ఎవరు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఎవరు అనుసరించారు, ఎవరెవరు అలా మరి అనుసరించారు, ఎవరు అనుసరించలేకపోయారు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆజ్ఞలు ఎవరెవరు మరి పాటించారు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అబ్రహాం కూడా మనం చూసుకున్నట్టయితే దేవుడు చెప్పిన పని చేశాడు, దేవుడు నీతిగా ఎంచబడ్డాడు. కానీ అక్కడ అక్కడ నుంచి అబ్రహాం సంతం ఇసుకరేణు వలె మరి వరుసగా అభివృద్ధి పరిచాడు. అక్కడ మరి అబ్రహాం చేసిన కార్యము నీకు చేయలేడా? మరి ఆయన ఆజ్ఞలు పాటించాడు, దేవుడు చెప్పిన పని చేశాడు. అబ్రహాం తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత యాకోబు. ఏ ఇస్సాకు జీవితంలో కూడా మరి రెట్టింపు ఆశీర్వాదం, నూరంతల ఫలం అని దేవుడు ఇచ్చాడు. మరి ఎందుకు ఆజ్ఞలు మరి ఎవరు ఎందుకు ఇచ్చాడు వాళ్ళకి? వాళ్ళ జీవితంలో ఎందుకు నూరంతల ఫలాన్ని ఎందుకు దయచేశాడు అనేది మనం ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. వాళ్ళకు నూరంతల ఫలం దయచేసినప్పుడు నీకు నూరంతల ఫలం నీకు ఈడా? మరి దేవుడు వాళ్ళు ఎందుకు దేవుడు మాటలు నెరవేర్చాడు? దేవుడు ఆజ్ఞలు ఎందుకు పాటించారు? వాళ్ళు ఎందుకు దేవుడు దేవుని ధర్మశాస్త్రం ఎందుకు ఆచరించారు? వాళ్ళు ఎందుకు దేవుడు మరి నూరంతల ఫలాన్ని ఎందుకు ఆచరించారు? మనకెందుకు మన కార్యం మన జీవితంలో మనం ఎందుకు కార్యం చేయలేకపోతున్నాం అనేది మనం ఒకసారి జ్ఞాపం చేసుకొని ఆరాధన చేయాలి. కాబట్టి ఇస్సాకు జీవితంలో కూడా మరి ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఆది కాండము ఇరవై ఆరు ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయం ఐదో వచనం చదువుకుందాము.
ఏలయనగా అబ్రహాము నా మాట విని నేను విధించిన దాన్ని ఆజ్ఞలను, నా కట్టడలను, నా నియమములను గైకొనునని చెప్పెను.
ఓకేనా. ఇక్కడ అబ్రహాం కూడా మరి ఆజ్ఞలను కట్టడలను నియమములుగా ఆయన గైకొన్నాడు, దేవుడి మాటలు విన్నాడు. తర్వాత కనుక చూసుకున్న నాలుగో వచనం కూడా చదువుకుందామ్మా, ఇరవై ఆరు నాలుగు.
ఏలయనగా నీకును నీ సంతానమునకును ఈ దేశములన్నీ ఇచ్చి నీ తండ్రి అయిన అబ్రహాముతో నేను చేసిన ప్రమాణము నెరవేర్చి ఆకాశ నక్షత్రము వలె నీ సంతానమును విస్తరింపచేసి ఈ దేశములన్నీ నీ సంతానమునకు ఇచ్చెదను.
చాలమ్మా. ఇక్కడ మరి ఇక్కడ చదువుకున్నట్టు ఇక్కడ మరి ఇస్సాకు కూడా మరి అబ్రహాముకు కూడా మరి నీ దేశమును నీ సంతానమును అభివృద్ధి పరిచాడు. మరి ఇక్కడ అక్కడి నుంచి ఏం చేశాడు? ఇస్సాక్కి ఇస్సాకు నూరంతల ఫలము నూరంతల ఫలం దయచేశాడు. మరి అక్కడి నుంచి మళ్ళీ యాకోబుకి మరి రెండు నూరంతల ఫలం మరి అక్కడ కూడా అభివృద్ధి పరిచాడు. మరి ముగ్గురు ఇశ్రాయేలు వాళ్ళు ఇశ్రాయేలు వాళ్ళ సంతానాన్ని అలా అభివృద్ధి పరిచాడు దేవుడు. కేవలం అబ్రహాము నుంచే వచ్చింది. అబ్రహాము నీతిగా జీవించాడు, దేవుని మాట విన్నాడు కాబట్టి అబ్రహాము నుంచే వాళ్ళ సంతానం మొదలుపెట్టారు. కాబట్టి అబ్రహాం జీవితంలో చేసింది మీ కార్యం జరిగించలేడా? ఎందుకు దేవుడి మాట మనం వినలేకపోతున్నాం? దేవుణ్ణి ఎందుకు ఆరాధించలేకపోతున్నాం? దేవుని ఆజ్ఞలు ఎందుకు మనం గైకొనలేదని ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఇస్సాకు జీవితంలో కూడా మరి నువ్వు ఎన్నో వచ్చినాయి, శ్రమ అన్ని వచ్చినాయి, కానీ మరి నూరంతల ఫలం చివరి దేవుణ్ణి అడిగాడు. దేవుడు అడిగితే నూరంతల ఫలాన్ని దయచేశాడు. ఇక్కడ మరి యాకోబు జీవితంలో కూడా మరి అన్ని శ్రమలు ఎన్నో వచ్చినాయి, అవమానాలు అవి వచ్చినాయి ఆయనకు. మరి ఎన్నో తప్పుడు యాకోబు అంటేనే మరి ఆయన ఏంటంటే ఒక మరి ఒక అంటే ఒక ఆపోజిట్ అనమాట. అంటే వాళ్ళ ఏశావు వీళ్ళు ఇద్దరు అన్నదమ్ముళ్ళు, అక్కడ చాలా జరిగినాయి. మరి ఆ టైంలో కూడా మరి దేవుడు మరి ఆయన క్షమించి మరి ఆయన్ని కూడా మరి అక్కడ కూడా దేవుడు మరి ఆశీర్వదించాడు. యాకోబు జీవితంలో కూడా మనల్ని ఎందుకు ఆలోచించ మనల్ని మనల్ని ఎందుకు ఆశీర్వదించలేకపోతున్నాడు దేవుడు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలు ఎందుకు అనుసరించలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ అబ్రహాము అబ్రహామును చేసిన దేవుడు, ఇస్సాకు చేసిన దేవుడు, యాకోబుకు చేసిన దేవుడు నీకు చేయలేడా? మరి చేస్తాడు, ప్రతి ఒక్క జీవితంలో చేస్తాడు. కాబట్టి మనం కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి ఒకసారి. మరి ఇక్కడ మరి ఆజ్ఞలు అనువ అనుసరించిన వారు ఎవరు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆజ్ఞలు అనుసరించిన వారు ఎవరు, ఆయన మాటకు లోబడిన వాళ్ళు ఎవరు, ఆయన మాటలకు గైకొన్న వాళ్ళు ఎవరు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు చెప్పిన పని చేసి దేవుడు చెబితే చేయని వాళ్ళు ఎవరు అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆ మరి ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే ఇక్కడ సౌలు రాజు అమాలేకుల దగ్గర దగ్గర పంపించాడు. పంపించినప్పుడు అక్కడికి వెళ్ళి నువ్వు ఏం చేస్తావు, మొత్తం దేశాన్ని నాశనం చేసి అక్కడున్న పశువులు కానీ అందరిని నాశనం చేసి మరి నువ్వు రామని అని చెప్పినప్పుడు సౌలు రాజు కూడా అక్కడికి వెళ్ళినప్పుడు కొవ్వె కొన్ని వాటిని మంచి వాటిని అన్నిటిని తీసుకొని మిగతా వాటిని చంపేయటం జరిగింది. ఎందుకు మరి దేవుడు ఏం చెప్పాడు? దేవుడు చెప్పిన పని ఎందుకు చేయలేదు? దేవుడు చెప్పిన పని ఎందుకు చేయలేదంటే చివరికి మరి ఆ దేవుడు చెప్పిన పని అక్కడ మంచి కావాల్సిన సమ మంచి మంచిగా మరి ఒక మంచి కొవ్విన వాటిని అన్నిటిని తీసుకొని వచ్చాడు. కానీ అక్కడ సౌలు రాజు దేవుడి మాటకి తిరస్కరించాడు, దేవుడి మాటకి లోబడలేదు. లోబ లోబడలేదు కాబట్టి సౌలు రాజు కూడా అక్కడ దేవుడి మాటకి లోబడలేదు కాబట్టి ఆయన ఆయనకి ఆయనకే ప్రాణం, ఆయనకి ఆయనకి ఒకళ్ళు చంపేయటం కాకుండా కూడా వానికి ఆయనే పొడుచుకోవటం జరిగింది. ఇక్కడ మరి ఎందుకు జరిగిందంటే మళ్ళీ సౌలు రాజుకి మరి దేవుడు చెప్పిన పని చేయలే. మరి అక్కడికి వెళ్ళి మరి ఎందుకు అన్ని చంపేయమన్నాడు? నీకు చంపేయమన్నాడు కానీ మరి అన్ని ఆయన చంపేయకుండా కొన్నాటిని చంపేసి క్రొవ్విన వాటిని అన్నిటిని తీసుకొచ్చి దేవుడికి ఇక్కడ తీసుకొచ్చాడు. ఎందుకు తీసుకొచ్చేవాడని ఇక్కడ దేవుడు అడిగాడు. అడిగినప్పుడు సౌలు రాజు మరి ఇక్కడ కొవ్విని మంచి తీసుకొచ్చానని చెప్పినప్పుడు ఆ చివరికి దేవుడు శాపం అనేది సౌలు రాజుకి జరిగింది. మరి ఇక్కడ సౌలు రాజుకి జరిగింది. మరి ఇక్కడ దేవుడు మాట మనం వింటున్నావా? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఆయన ఆరాధన చేయాలి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ లోతు భార్య కూడా మరి ఇక్కడ లోతు భార్య కూడా మనం మరి దేవుడు సుమో సొదొమ గొమొర్రా పట్టణం మరి నాశనం చేస్తానన్న దేవుడు మీరందరూ మీ ఫ్యామిలీని తీసుకొని లోతు లోతు భార్యను తీసుకొని మీరు వెళ్ళిపోండి, వెనక్కి తిరిగి చూసకుండా మీరు వెళ్ళిపోండి, నేను ఆ పట్టణాన్ని నాశనం చేస్తానన్నప్పుడు లోతు భార్య కూడా లోతు లోతు భార్య వెళ్తున్నారు. కానీ లోతు భార్య మరి వెనక్కి తిరిగి చూడటం జరిగింది. ఎందుకంటే పాఠం నాశనం అయిపోతుంది, నా సమస్య నేను పాడు చేసుకుని నేను కట్టుకున్న అన్ని పాడైపోతున్నాయి, నేను సంపాదించుకున్న ఆస్తి అంతా పాడైపోతుందని అనుకుంటున్నారు, అనుకుంది. కానీ మనం కూడా అనుకుంటాం, మనం కూడా ఒకవేళ దేవుడు చెప్పింది మనం వెళ్ళిపోమన్నప్పుడు, ఇక్కడ నుంచి వెళ్ళిపోమన్నప్పుడు మనం కూడా అనుకుంటాం. మరి ఒక్కొక్కటే మనం ఏదన్నా కట్టుకున్నా, ఇల్లు కట్టుకున్నా, ఏదన్నా సంపాదించుకున్నా కూడా, అయ్యో నాకు ఇది పోతుంది, నేను దేవుడు చెప్పిన పని నేను ఎందుకు చేర్చలేదు, నేను దేవు దేవుడు చెప్పిన పని చేయాలా, మరి నాకు ఈ ఆస్తులు పోతాయి కదా, దేవుడు వెళ్ళమంటే వెళ్ళాలి కదా, మరి ఈ ఆస్తుల పరిస్థితి ఏంది అనేది మనం కూడా జ్ఞాపకం చేసుకుంటాం. మనం కూడా అనుకుంటాం, మన పరిస్థితుల్లో కూడా అనుకుంటాం. అనుకున్నప్పుడు కూడా మరి ఇక్కడ లోతు లోతు భార్య లోతు భార్య మాత్రం లోతు మాత్రం వెళ్ళాడు, కానీ లోతు భార్య మాత్రం దేవుడి మాటకు తిరస్కరించింది. నువ్వు వెళ్ళు, నువ్వు తల వంచుకొని వెనక్కి తిరగకుండా నువ్వు వెళ్ళిపో అని అని అన్నాడు. కానీ మరి దే లోతు భార్య మరి వెనక్కి తిరిగి చూడటం వల్ల ఉక్కు స్తంభం లాగా అయిపోయింది. దేవుడి మాటకి లోబడలేదు, దేవుని ఆజ్ఞలను, దేవుడిచ్చిన ఆజ్ఞలను గైకొనలేదు. కాబట్టి అక్కడ దేవునికి ఆజ్ఞ లోబడలేదు కాబట్టి ఉక్కు స్తంభం లాగా అయిపోయింది. మరి మనం పరిస్థితి ఎలా ఉంది? మనం దేవుడి మాటకు లోబడుతున్నామా? మరి లోతు భార్యలాగా ఉంటున్నామా? మనం అన్ని సంపాదించుకుంటున్నాం, దేవుడి పని దేవుడు చెప్పాడు, చెప్పినప్పుడు మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ కోరహు కూడా మరి మోషే మరి మోషే మీద తిరగబడినప్పుడు కూడా మరి దేవుడి మీద తిరగబడినట్టే, దేవుడి సేవకు మీద తిరగబడ్డాడంటే దేవుడి మీద తిరగబడినట్టే. మరి కోరహు జీవితంలో కూడా మరి కోరహు కూడా మరి మరి అక్కడ దేవుడి మీద తిరగబడ్డాడు కాబట్టి అనేక మరి ప్రాణానికి ముప్పు తెచ్చుకున్నాడు. కాబట్టి మరి కోరహు జీవితంలో మరి దేవుడి మాట కూడా లెక్క చేయలేదు. దేవుడి మీద దేవుడి మీద దేవుడి బిడ్డల మీద చెయ్యేసాడు కాబట్టి అక్కడ భూమి అంతా నరి విచ్చిలేసి మొత్తం దాంట్లో చనిపోవటం జరిగినది. కాబట్టి ఇక్కడ దేవుని ఆజ్ఞలు మరి నడుచుకున్న వాళ్ళు ఎవరు, నడుచుకునే వాళ్ళు ఇక్కడ మనం స్పష్టంగా మనం మనం ఇక్కడ జరుగుతుంది. కాబట్టి మనం ఆరాధనలోకి వెళ్ళేటప్పుడు కూడా మనం సెర్చ్ చేసుకోవాలి, మనం ఎట్లా ఉంటున్నాం, మన పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. మన ఈ ఆజ్ఞలు, ఈ కట్టడలు, ధర్మశాస్త్రమును మనం అనుసరిస్తున్నామా? మరి ఇక్కడ మోషేకి ఇచ్చాడు ఇశ్రాయేల్ ప్రజలకి ఆజ్ఞలు. ఆ ఇచ్చినప్పుడు మరి ఆజ్ఞలు నెరవేర్చమని చెప్పాడు. మరి మనకు కూడా మనం కూడా నెరవేరుస్తున్నామా? ఆయన ఆజ్ఞలు ఇచ్చి నెరవేరుస్తున్నామా? అది ఒకసారి మనం జ్ఞాపం చేసుకుందాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెండవదిగా చూసుకున్నట్టయితే నూట పంతొమ్మిదో కీర్తన నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై ఏడో వచనం చదువుకుందాము.
వ్యర్థమైన
చూడకుండా నా కనులను త్రిప్పివేయుము, నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము.
ఓకేనమ్మా, ఇక్కడ చూడమ్మా, ఇక్కడ వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము, ఈ మార్గంలో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము. ఇక్కడ వ్యర్థమైన వాటిని తలంచకుండా మరి ఇచ్చాడు దేవుడు ఇచ్చాడు. మనం ఎందుకు మన మనశ్శాంతి మనం ఎలా ఉంటుంది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఒకసారి తప్పు చేస్తున్నామంటే మనం ఆ తప్పు చేస్తున్నామా? దేవుడు ఒకసారి గద్దిస్తున్నాడా? దేవుడు గద్దించినా కూడా అది చెయ్యరాని మనం మనం చేస్తున్నామా అదేదో మనం ఒకసారి జ్ఞాపం చేసుకుందాం. దావి దావీదు భక్తుడు కూడా చేయరని పాపం చేశాడు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే రెండో సమూయేలు పదకొండు రెండులో కనుక మనం చూసుకున్నట్టయితే రెండో సమూయేలు పదకొండు రెండు.
ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుంచి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు పైనుండి చూచుచుండగా స్నానము చేయు ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి అయి ఉండుట చూచి దావీదు దాని సమాచారం తెలుసుకొనుటకై ఒక దూతను పంపెను.
చాలమ్మా. ఇక్కడ దావీదు పాపం చేయటం జరుగుతుంది. ప్రొద్దుకూకు వేళ పైకి వెళ్ళినప్పుడు అలసట తీర్చుకున్నామని బయటికి వెళ్ళినప్పుడు పాపం చేయటం ఇక్కడ చూస్తున్నాం. దావీదు పాపం చేశాడు. ఇక్కడ మరి ఇక్కడ వ్యర్థమైన వాటిని తలంచకుండా ఇక్కడ వాక్యం చెప్పాడు. నా కన్నులు నీ ఇక్కడ మనం వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము. ఇక్కడ మరి దావీదు భక్తుడు కూడా మరి ఇక్కడ పాపం చేయడం జరిగింది. మరి చూడరాని చూడటం దృశ్యం చూసి పాపం చేయటం జరిగింది. కాబట్టి మన జీవితంలో కూడా మనం ఎలా ఉంటున్నాం? దేవుని మాటకు లోబడుతున్నామా? దేవుని మాటలు దేవుని ఆజ్ఞలకు లోబడుతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. ఒకవేళ మనం హృదయం ఏదన్నా సరైన పని చేయలేకపోతున్నాం, దేవుడు ఒక్కోసారి గద్దిస్తాడు. మనం దేవుని బిడ్డలమైన మనం మనం వాక్యానుసారంగా నడుచుకుంటుంటే మనం దేవుడు అనేది కంపల్సరిగా గద్దిస్తాడు. ఒకవేళ మనం తప్పు చేస్తున్నా కానీ దేవుడు గద్దిస్తున్నాడా లేదనేది ఒకసారి మనం జ్ఞాపం చేసుకోవాలి. అది చేయాలా వద్దనేది మనం ఒకసారి జ్ఞాపం చేసుకోవాలి. అది మనం ఎందుకు చేస్తున్నాం? ఒకవేళ దేవుని కార్యం జరుగుతుందా? దేవుని కార్యం అయితే కంపల్సరిగా అది నెరవేరుస్తుంది, అది ముందుకెళ్ళిపోతుంది. ఏదైనా దేవుని కార్యం, ఏదైనా వివాహ సంబంధంలో కానీ, ఒకవేళ ఇల్లు కట్టుకోవటంలో కానీ, ఇల్లు కొనటంలో కానీ, ఒక జాబ్ విషయంలో కానీ అనుకుంటాం, మనం దేవుణ్ణి తిడతా ఉంటాం. ఒకవేళ జాబు కనుక నేను ఇంటర్వ్యూ పోయా, నాకు అది రాలేదు, నాకు ఏం దేవుడు ఎట్ట చేశాడని దేవుణ్ణి తిట్టుకుంటాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? వ్యర్థమైన వాటిని గురించి మీరు తలంచొద్దు. ఎందుకంటే వ్యర్థమైనవి ఆయన, ఎందుకంటే దేవుడికి ఇష్టం లేదు. మనకి జాబు రాలేదంటే దేవుడికి ఇష్టం లేదంతే. దేవుడికి ఇష్టం లేనప్పుడు దేవుడు ఇంకోటి ఇది కాబట్టి ఇంకోటి ఇస్తాడు. కానీ దేవుడికి ఇష్టమైనది మనకు కావాలి, దేవుడికి ఇష్టమైనది కావాలి. అంతేగాని మనం మూర్ఖంగా మనం ఒకవేళ మనకు మనసులు కరెక్ట్గా ఉన్నాయనుకో కంపల్సరీగా దేవుడు గద్దిస్తూ ఉంటుంది. వాక్యం పరంగా మనం వెళ్తున్నాం అనుకో, దేవుడు ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అన్నప్పుడు కంపల్సరీగా దేవుడు ఆ కార్యం మనం మనం ఎందుకు మనం ముందుకెళ్తున్నాం అదేది మనం ఒకసారి జ్ఞాపం చేసుకోవాలి. దేవుని సేవకుడి దగ్గరికి వెళ్ళు, దేవుని సేవకుడిని అడుగు, ఏంది పరిస్థితి, మరి ఏందయ్యా దేవుడు నాకేదో పరిపరిచాడు, మరి నీకేమైనా ప్రార్థన చెయ్యయ్యా, మరి నాకు ఇది కార్యం జరుగుతుంది అనేది ఒకసారి మనం అడగాలి. దేవుణ్ణి దేవుణ్ణి అడగాలి, సేవకుల్ని అడగాలి, మనం మనం ఉన్న సంఘ బిడ్డలను అడగాలి. కానీ అందరి చేత మనం దేవుణ్ణి అడిగి అది ముందుకెళ్ళాలి. కానీ మనం ప్రతి ఒక్కటి నాకు ఇష్టం వచ్చినట్టు నేను చేసుకుంటా, దేవుడు కార్యం లేకపోయినా నాకు చేసుకుంటా, కానీ చివరికి అది ఎట్లా ఉంటుందంటే దేవుడు వేస్ట్ అనమాట. ఇక అంతే, మనం దేవుడి కార్యం చేయనప్పుడు అది ఎప్పటికైనా నాశనం అయిపోతుంది. కాబట్టి దేవుడి కార్యం ఎలా ఉండే వ్యర్థమైన వాటి కోసం మనం చూడవద్దు. కాబట్టి దేవుడిచ్చినే చాలు, దేవుడిచ్చినే మనకు కావాలి, దేవుడిచ్చినే మనం నెరవేరాలి. కాబట్టి ఇక్కడ దావీదు భక్తుడు కూడా చివరికి ముందు ముందు చూశాడు, పాపం చేశాడు, కానీ చివరికి దేవుడి దగ్గర మొరపెట్టాడు. అదే యాభై ఒకటో కీర్తన, పశ్చాత్తాప కీర్తన. ఆ కీర్తనలో కూడా దేవునికి మొరపెట్టాడు. దేవునికి మొరపెట్టి పాపములు ఒప్పుకున్నాడు. ఒప్పుకొని ఆయన ఆరాధన చేశాడు. మన జీవితంలో కూడా మనం కూడా ఏం చేయాలంటే, ఏదన్నా పాపం చేసినా కానీ, ఏదన్నా తప్పు చేసినా కానీ మనం దేవుడి దగ్గర సరి చేసుకొని పశ్చాత్తాపడి ఆయన ఆయన్ని ఆరాధన చేయాలి. అందుకే ఈ యాభై కీర్తన మనం ఎప్పుడు మనం అయ్యగారు ఎప్పుడు పశ్చాత్తాప కీర్తన అనేది అప్పుడు బల్లకు ముందు మనం చెబుతూ ఉంటాడు. కాబట్టి అది ఎందుకంటే మనం సరి చేసుకోవాల్సింది సరి చేసుకోవాలి, బల్లలో ఆరాధన చేయాలి. కాబట్టి అది పశ్చాత్తాప కీర్తన. అందుకనే వ్యర్థమైన వాటిని గురించి మనం తలంచొద్దు. ఏది వ్యర్థం, ఏది లోకంలో ప్రతి ఒక్కడు ఏదైనా వ్యర్థం, కానీ మనం మంచిదా లేదనేది మనం దేవుణ్ణి అడిగి మనం సరి చేసుకోవాలి. మనం అడగాలి దేవుణ్ణి ఫస్ట్. ప్రతి ఒక్క విషయంలో మనం దేవుణ్ణి అడుగుతున్నాం అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు మనం ఒక విత్తనం వేయి, ఒక విత్తనం అనేది వేయి, దేవుడు నీ ఇంట్లో ఒక మరి ఎక్కడైనా వేయి, దేవుడి కార్యం అది చూస్తూ ఉంటావు. ఆ విత్తనం మరి ఇక్కడ చూసుకున్నట్టయితే మరి యెహోషువ కూడా మరి యాజకులతో మరి యోర్దాను నాటికి వెళ్ళినప్పుడు కూడా మరి కాలు ఒక కాలు వేయి అని ఒక విత్తనం వేయి, నీ సముద్రం రెండు పాయలుగా అయినప్పుడు మరి నీ ఇంట్లో కూడా నువ్వు ఒక విత్తనం వేయలేవా? నీ సహోదరు ఇంట్లో కూడా ఒక విత్తనం వేయలేవా? నువ్వు విత్తనం వేస్తే నీ కార్యం జరిగిద్దో లేదని ఒకసారి ఆలోచి. మనకు అదే పని లేదు. మనకు కావాల్సింది ఏంది? మనకు మనం మనం మనకేం మనకు కావాల్సింది మనకి ఇస్తున్నాడు దేవుడు, మనకు అవసరాలు మనకి ఇస్తున్నాడు. ఒకరితో నాకేం పని అని నేను అనుకుంటాం. కానీ ఇక్కడ ప్రతి ఒక్కటి మనం దేవుడు చూస్తూనే ఉంటాడు, ప్రతి కార్యం చూస్తూనే ఉంటాడు. మన ఎడల మనం చేస్తున్న ప్రతి కార్యం చూస్తూ ఉంటాడు. వ్యర్థమైన వాటి గురించి మనం తలంచొద్దు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళ కార్యంలో ప్రతి ఒక్కళ్ళు ఏదైనా ప్రతి ఒక్కళ్ళు నువ్వు విత్తనం వేయాలన్నా, నువ్వు ప్రార్థన చేయాలన్నా, ఒకళ్ళ కోసం ప్రార్థన చేయాలన్నా నువ్వు దేవుని దగ్గర మొరపెట్టు, విత్తనం అనేది వేయి. కాబట్టి దేవుడు కంపల్సరిగా ఆ కార్యం అనేది చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఇస్సాకు కూడా విత్తనం అనేది వేసాడు. అక్కడ ఏం లేదు, అంత భూమి అంతా నిండిపోయింది. కానీ ఇస్సాకు కూడా ఒక విత్తనం అనేది వేసాడు. విత్తనం వేసినప్పుడు ఏంటంటే నూరంతల ఫలం ఆశీర్వదించాడు. మరి దేవుడు ఇచ్చినప్పుడు మరి ఒక నువ్వు ఎందుకు వేయలేకపోతున్నావు? నువ్వు ఎందుకు మరి ఇక్కడ వేయి, ఈ మొత్తం ఇక్కడ ఈ దేశంలో వేయి, ఈ రాష్ట్రంలో వేయి. వేసినప్పుడు నువ్వు విత్తనం ప్రతి కంపల్సరిగా నూరంతల ఫలం అనేది నీకు వస్తూ ఉంటుంది. కానీ మనం కావాల్సింది ఏంది? మన అవసరం మనం తీరుస్తున్నాడు, మనకు అవసరం మనం తీరుస్తున్నాడు దేవుడు. అంతేగాని ఇతరులతో మనకేంటి అనేది మనం మనం అనుకుంటా ఉంటాం. కానీ అది దేవునికి విరుద్ధం. కాబట్టి మనం జీవితంలో కూడా మనం జరగాల్సింది ఏంది? ఆయన కట్టడలను, ఆయన ధర్మశాస్త్రం ఆజ్ఞలు మనం నెరవేరిస్తే మాత్రం కంపల్సరిగా దేవుడు కార్యాలు అనేవి అనేక కార్యాలు మన ఎడల చేస్తూ ఉంటాడు. ఇశ్రాయేలు ప్రజలకు కూడా మరి ఇక్కడ ఆజ్ఞలు ఇచ్చాడు, వాళ్ళు పాటించారు. కొంతమంది పాటిలేదు, వాళ్ళు తునాకు తునాకులు అయిపోయారు. కొంతమంది కనాను చేరారు కదా. మరి అక్కడ మోషే కూడా ఎందుకు చేరలేదు? మధ్యలో సొనుక్కున్నాడు, దేవుణ్ణి సొనుక్కున్నాడు, కనాను చేరలేకపోయాడు. మరి ఆజ్ఞల్లో కొన్ని పంద పాటియాలి. మనం అందరం పాటిస్తున్నాం లేదని మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరాధన చేయాలి. ఇక్కడ లాస్ట్ కనుక చూసుకున్నట్టయితే యెషయా ఒకటో అధ్యాయం, టైం అవుతుంది, ఒకటో అధ్యాయం పంతొమ్మిది ఇరవై లాస్ట్.
పదార్థములను అనుభవింతురు.
ఇంకా చదవండి.
సమ్మతింపక తిరుగుబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్గము పాలగుదురు. యెహోవా ఇలాగుననే సెలవిచ్చియున్నాడు.
ఓకే నాన్న, ఓకే నమ్మ. మీరు సమ్మతించిన మాట, దేవుడి మాట వింటే ఎలా జరుగుతున్నది? అది మంచి పదార్థములు భూమిలో ఈ లోకంలో ఉన్నంతకాలం మనం దేవుడి మాటలు వింటే, దేవుణ్ణి ఆరాధన చేస్తే, దేవుని ఆజ్ఞను గైకొంటే, దేవుని కట్టడలు గైకొంటే మనకేమంటే మంచి భూమిలో మనం ఇక్కడ ఉన్నంతకాలం మనకేంటంటే మంచి పదార్థములు అనుభవిస్తూ ఉంటాం. మనం మంచి పదార్థాలు ఒకవేళ వినకపోతే దేవుడు నిశ్చయంగా మీరు ఖడ్గము పాలైపోతారు. ఆజ్ఞలు పాటికపోతే ఖడ్గము పాలైపోతారు. దేవుడి మాటలు వినకపోతే ఖడ్గం పాలైపోతారు. కాబట్టి మనం ఆరాధనలోకి వెళ్ళేటప్పుడు కూడా మనం సర్చ్ చేసుకోవాలి. ఎట్లా సర్చ్ చేసుకోవాలంటే మనం ఏమంటే దేవునికి లోబడుతున్నావా, దేవుడు చెప్పిన పని చేస్తున్నావా అనేది ఒకసారి మనం జ్ఞాపకం చేసుకొని ఆయన ఆరాధన చేద్దాం. ఇట్టి వాక్యం దేవుడు దీవించును గాక.